V N Aditya Garu onto the stage. Aditya Garu is an Indian film director and screenwriter, and he born at like Eluru, West Godavari district. And his first film debut in two thousand one. And ఎంతమంది గుర్తుందో తెలియదు కానీ that's one of my favorite movie, Manasantha Nuvve. <laughs> And he did like multiple films after that, like most of them are like everybody's favorites, like um, and like uh, they are like Manasumata, Nenunnanu, Aata, and many more. And he didn't stop at Tollywood, like he reached all the way to Hollywood, like and he in Hollywood genres, like uh, he directed like First Orphans and Love at the Rate sixty-five as a. Yeah. So V N Aditya garu సన్మానించబోతుంది ఎవరినో కాదు, మన guest of honour R P Patnaik garu. We would like to invite R P Patnaik garu onto the stage. R P Patnaik garu, ఎంతమందికి తెలుసు తన పేరు రవీంద్ర ప్రసాద్ పట్నాయక్ గారు అని చెప్పి? So that's great. So R P Patnaik garu is an Indian music composer. He's a singer, actor, screenwriter, and film director who works in Telugu, Kannada, and Tamil languages. And he won multiple awards, including Filmfare and National and Nandi Awards. Patnaik Garu had entered into the film industry with a desire to become a film director at the beginning, but like uh, he's <laughs> then like he got an opportunity as a music director first. But like చాలా కొంతమందికే ఉంటుంది ఒక గోల్ పెట్టుకొని దాన్ని సార్థకం చేసుకోవటం. అందులో మన ఆర్పి పట్నాయక్ గారు కూడా ఒకళ్ళు. He didn't stop it as a music director. He continued his passion and like he did a director with multiple movies also. We would like to, we would like audio team to play the A V for R P Patnaik garu.
ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ ఉన్నా, మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే.
Thank you, everyone. And we wanted uh, Aditya Garu to సన్మానించవలసిందిగా కోరుతున్నాం ఆర్పి పట్నాయక్ గారిని. R P Patnaik Garu came all the way from different state to bless every one of us here. And we are blessed to have him as a guest of honor today. Let's not stop clapping, guys. <laughs> More energy. We just heard the songs.
And we request R P Patnaik Garu to speak few words. Everyone want to hear your singing as well. <laughs>
ఇంత మంచి పాటలు విన్నాక మళ్ళీ నా పాటలు వింటే ఆ మొత్తం డైల్యూట్ అయిపోతుంది అది. బట్ డెఫినెట్గా మొత్తం మన తెలుగు రాష్ట్రాలన్నీ, తెలుగు రాష్ట్రాలు రెండు ఇక్కడికి వచ్చి కూర్చున్నట్టు అనిపించింది నాకు. యాక్చువల్గా బ్యాక్ ఇన్ ఇండియా లంగావోణీలు చీరలు చూడడం మర్చిపోయాం మేము, ఇక్కడే చూస్తున్నాం. And thank you for trying to retain the culture here. ముఖ్యంగా నేను ఈరోజు మీనాక్షి గారి గురించి చెప్పాలి. The kind of dedication she has been going through to contribute her music to the world of music, అది చాలా చాలా అవసరం. ముఖ్యంగా సంగీతం గురించి చాలామంది శాస్త్రీయం సంగీ శాస్త్రీయం అంటే మన ట్రెడిషన్ తెలుస్తుంది, ఇది అది అంటారు, కానీ సంగీతం is something beyond that. మనం బాడీకి ఎనర్జీ ఫుడ్ అయితే మన సోల్కి ఎనర్జీ మ్యూజిక్. అందుకు మన సోల్కి ఫీడ్ చేయాలంటే మాత్రం డెఫినెట్గా మ్యూజిక్ వినాలి. అలాగే ఎంతోమంది సోల్స్కి మనం ఫీడింగ్ ఇవ్వాలంటే మనం మ్యూజిక్ నేర్చుకోవాలి. అందుకు మనం మ్యూజిక్ నేర్చుకుని ఆ మ్యూజిక్ని ఎంతోమంది సోల్స్కి ఫీడ్ చేస్తే we are like farmers. అంటే రైతు మన బాడీకి ఫుడ్ ఎలా అందిస్తాడో మనం మ్యూజిషియన్స్ ఈ జనం ఈ ప్రపంచంలో ఉన్న సోల్స్ అన్నిటికీ ఫుడ్ అందిస్తున్నాం. So we are farmers as well. మనం as good as a farmer. అందుకు రైతుకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఈ డైమెన్షన్లో, సోల్ అనే ఒక డైమెన్షన్లో మ్యూజిషియన్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. మనిషి ఫుడ్ లేకుండా ఎలా బతకలేడో మ్యూజిక్ కూడా లేకుండా అలాగే బతకలేడు. అందుకే మ్యూజిక్ is life. ఇంకొక మాట చెప్తాను. మొన్న జనవరి తర్వాత ఫ్రాంక్గా ఇండియా is shining. ఎందుకు అంటే రామ మందిరం ఓపెన్ అయిన దగ్గర నుంచి ఐదు వందల ఏళ్ళు ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ రాముడు తన ఇంటికి వచ్చాడు అనగానే ఇండియా అంతా ఇప్పుడు నిజంగా ఒక తెలియని వైబ్ ఉంది ఇండియా మొత్తం. ఆ వైబ్ ఐదు వందల సంవత్సరాలు మనం మిస్ అయింది, ఎవరెవరో వచ్చి మన మనల్ని పాలించడం ఇదంతా జరిగింది కదా, ఇక ముందు అవన్నీ జరగవు అని చెప్పడానికి రాముడు వచ్చి అక్కడ నిల్చున్నాడు.
ఆ వైబ్ ఆ వైబ్ నేను, బోసు గారు, ఆదిత్య గారు అక్కడి నుంచి మీ దగ్గరికి తీసుకొచ్చాం, ఇండియా నుంచి. అండ్ ఆ వైబ్ మీ నుంచి ఇక్కడ కంటిన్యూ చేయండి. మన అందరూ భారతీయుల్లోని ఆ రామతత్వం రావాలి. ఇందాకెవరో జై శ్రీరామ్ అన్నారు, అందరి కోసం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you Sastry గారు. మీకు ఒక కాంప్లిమెంట్, పోతే అందరు మిమ్మల్ని తిడతారు ఆ కాంప్లిమెంట్ వల్ల, ఏమనుకోవద్దు. ఇందాక గ్రూప్ ఫోటోలో మీరు ఒక్కళ్ళే కనిపించారు. అది ఒకటి ఆల్రెడీ మీనాక్షి గారు ఒక ఎర్ర కన్ను వేసి చూశాను. నిజంగా నేనేం చేయలేను. అడగండి, నా మాటకి ఎంతమంది అగ్రి అవుతారు? చూసారా, చూడండి. మీరు మీరు ఇద్దరూ కనపడ్డారు, శాస్త్రి గారు కొంచెం ఎక్కువ కనపడ్డారు. అబ్బా, ఆవిడ ఎంత భయపెట్టి ఉంచుతున్నారు చూడండి ఆవిడ స్టూడెంట్స్కి పాపం. సరే సరే కానివ్వండి, కా కానివ్వండి కానివ్వండి. అంటే మామూలుగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఆవిడ ఆవిడే, కానీ గ్రూప్ ఫోటోలో ఆయన. అది yeah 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 thank you very much అండి. Just wanted to have a family feeling.
Thank you.
Thank you.
Thank you. And Sastry గారిని, మీనాక్షి గారిని, ఆదిత్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అండ్ ఆదిత్య గారిని ఫ్యూ వర్డ్స్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మిత్రులు చంద్రబోస్ గారి సన్మానానికి ముందు ఎక్కువసేపు మాట్లాడకూడదు కాబట్టి చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నా. First of all thank you Chandrabose గారు, ఆర్పి పట్నాయక్ గారు, మీనాక్షి బావు గారు. షేక్స్పియర్ చెప్పినట్టు if music is the food of love, play on and give me the excess of it అన్నారు. నాకు డాలర్స్ వచ్చినప్పుడు అలా లవ్తో ఫుడ్ పెడతారు, ఫుడ్ ఆఫ్ లవ్ కూడా పెడతారు వాళ్ళిద్దరు. ఎందుకంటే ఇ- ఇవాళ మామూలుగా ఏదైనా ఒక స్టేజ్ మీద ఆడియన్స్ గెస్ట్లు లాగా ఉంటారు. మొత్తం ఆడిటోరియం అంతా ఒక సింగిల్ ఫ్యామిలీ లాగా ఉన్న ఏకైక స్టేజ్ సుస్వర అకాడమీ యాన్యువల్ డే ఇది.
సో అందరు ఫ్యామిలీ మెంబర్స్ని కొందరు ఫ్యామిలీ మెంబర్స్ రిప్రజెంట్ చేసి మన మనసులో ఉన్న మాటలు చెప్పుకోవటమే ఈ వేదిక ముఖ్య ఉద్దేశం. అండ్ నేను మరి చెల్లెలకి బావగారికి thanks చెప్పలేను కాబట్టి అందరికీ thanks చెప్తున్నాను అందరి తరఫున. Thank you so very much. అలాగే తోటకూర ప్రసాద్ గారు, బావర్చి కిషోర్ గారు, అలాగే మా గోపాల్ పోనంగి గారు, ప్రకాష్ రావు గారు, అండ్ మా నా డాలస్లో మిత్రులు రాధాకృష్ణ గారు, ప్రశాంతి గారు, కిరణ్ గారు, కిరణ్ గారు మిస్సెస్, మన శ్రీధర్ గారు, ఇంకా చాలా మంది, మనోహర్ గారు, అలాగే మెక్సికో నుంచి వచ్చిన కపుల్, అందరూ అందరూ మోరార్లెస్ చాలా చాలా బాగా, అంటే ఇక్కడ మన వినోద్ గారు, కమల్ గారు, శ్యామ్ గారు, సో ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన మా చెల్లెలకి బావు గారికి సభాముఖంగా మనందరి తరఫున మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో thanks చెప్దాం. అనుపమ గారు, మన ప్రత్యూష గారు, ప్రశాంత్ కొల్లిపర sir. So we are we have all become so good friends in life, friend friends for ever in the life. వీళ్ళ వీళ్ళ వీళ్ళే కారణం. So thank you so very much.
Thank you, Aditya garu. And we wanted to invite, we would like to invite Sharada Singireddy garu onto the stage. And Sharada garu, అందరికీ తెలిసే ఉంటుంది, లైక్ మనందరిలో ఉన్న అనదర్ భాషాభిమాని. సో ఎక్కడ సాంస్కృతిక సాహిత్య ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా she is there to support that. So I mean, like, we are blessed to have such type of people here, and like that's the reason like we are all here and they are our inspiration also. Now this is the time we need more.